Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా మహర్నవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మహర్నవమి. ఈ రోజు వచ్చేసి ఇంకో స్పెషల్ ఉంది మా ఇంట్లో. ఏంటంటే ఇవాళ మా అబ్బాయి బర్త్డే అనమాట. మా అబ్బాయి పుట్టినరోజు. వాడైతే ఇప్పుడు వేద పాఠశాలలో ఉన్నాడు. ఇంకా ఈవినింగ్ ఎప్పుడో వీడియో కాల్ చేసి మాట్లాడతాం అనమాట వాడితోటి. ఇప్పుడైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా ఇవాళ ఇంట్లో వచ్చేసి ఇవాళ కదంబం చేస్తున్నారు అమ్మవారికి. ఇవాళ మహిషాసుర మర్దిని అవతారం కదా, అమ్మవారికి అయితే కదంబం చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ వచ్చేసి యాజ్ యూజువల్ ఇవాళ రొట్టేసాను అండ్ పాలు పెట్టాను అనమాట గ్యాస్ మీద. ఇంకా పిల్లకి మినపరొట్టు కాల్చి ఇచ్చేసి అప్పుడు నేనైతే కదంబానికి ప్రిపేర్ చేసుకుంటాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ సపోర్ట్ ఇంకా ఇలా ఉండాలని కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఏంటి చితక్కొట్టేస్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా ఇదైతే ఒక చిన్న టిప్ అనమాట. అల్లము, ధనియాలు, జీలకర్ర 3 కలిపి బాగా చితక్కొట్టేసి వాటర్‌లో మరిగించుకుని తాగితే రొంప, కఫం ఇలాంటివన్నీ పోతాయి. కొంచెము గొంతు కూడా క్లమ్జీ క్లమ్జీగా ఉంది. అందుకని చెప్పేసి ఇలా తాగితే కొంచెం ఫ్రీ అవుతుంది కదా రొంప అది అని చెప్పేసి పిల్లకి 4 డేస్ నుంచి రొంప ఉందండి. నేను సిరప్స్ వేస్తున్నా కూడా రొంప తగ్గట్లేదు. సర్లే ఇలా ట్రై చేద్దాము కొంచెం తగ్గుతుందని ట్రై చేస్తున్నాను అనమాట. ఈ టిప్ అయితే నాకు మా వదిన చెప్పింది. తనకి వర్కౌట్ అయింది చేయమని చెప్పింది అనమాట. అందుకని నేను చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే అల్లము, నెక్స్ట్ ఏమో జీలకర్ర, ధనియాలు 3 నీట్గా దంచేసుకున్నాం అనమాట. దమన్దస్తాలో దంచేసుకుని నెక్స్ట్ అయితే వాటర్లో బాగా మరిగించేసుకున్నాను. మరిగించేసుకున్నాక దీన్ని వడకట్టేసుకుని తాగేయడమే. ఇందులో మీరు తేనె కూడా వేసుకుని తాగొచ్చండి. బెల్లం పొడి ఇవి ఏమైనా మిక్స్ చేసుకుని తాగితే కొంచెం ఘాటు వగరు ఉండదనమాట. పిల్లలు కూడా ఫ్రీగా తాగుతారు. నేనైతే అలా ఇచ్చేసాను. ఏమి పిల్లకి ఏం కలపకుండా జస్ట్ 3 స్పూన్లు పట్టించాను అంతే. తర్వాత ఏం తాగలేండి పిల్లలు, ఎందుకంటే అది కొంచెం కషాయంలో ఉంటుంది కదా, తాగలేరు. నెక్స్ట్ అయితే ఇప్పుడు మినపరొట్టు అయితే కాల్చేసాను అనమాట ఈవేళ టిఫిన్ కింద. ఇంకా టిఫిన్కి వచ్చేసి పిల్లకి టిఫిన్ ఇచ్చేస్తే సైలెంట్గా కూర్చుంటుంది కాబట్టి ఇంక ఈవేళ మినపరొట్టు అయితే కాల్చాను. మినపరొట్టు కాల్చేసి దానికైతే ఇంకా తొక్కుడు పచ్చడి అడిగింది. తొక్కుడు పచ్చడి అయితే వేసి ఇచ్చేస్తాను అనమాట. అది మినపరొట్టి మొత్తం అంతా తింటుంది అనుకుంటున్నారా? లోపలది ఏమీ తిందండి. లోపల సాఫ్ట్గా ఉంటుంది కదా పిండి ఉడికింది, అది అయితే అస్సలు తిందు. పైన పెచ్చు అంతా తినేస్తుంది. లోపల ఏదో కొంచెం నేను తిడతానని చెప్పేసి ఒక చిన్న పెస తింటుంది అనమాట. ఇంకా ఇదైతే తొక్కుడు పచ్చడి అడిగింది. ఇంకా తొక్కుడు పచ్చడి అయితే పిల్లకి టిఫిన్ కింద పెట్టి ఇచ్చేసాను అనమాట. ఇందులో మా ఇంట్లో అల్లం పచ్చడి కూడా ఉంది, కానీ అది తొక్కుడు పచ్చడి అడిగింది. అలాగే ఇందాక అల్లం తాగింది కదా, అంత అల్లం వేడి చేసేస్తుంది కదా అని ఇంకైతే అల్లం పచ్చడి వేయకుండా తొక్కుడు పచ్చడి వేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు కదంబానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో వచ్చేసి క్యారెట్ ఉంది, నెక్స్ట్ ఏమో టమోటా, బెండకాయ, పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం ఉన్నది, అలాగే ఇలాగా వంకాయ ఉందనమాట. ఇంకా ఇవన్నీ అయితే వేస్ట్ చేస్తున్నాను. ఇన్ని వేసుకోవాలి అనేవి లేదండి, మనకి ఎన్ని ఐటమ్స్ ఉంటే మన దగ్గర అన్ని వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నవైతే ఇవి అయితే వేసేసి గ్యాస్ని పెట్టించేసి నేనైతే మరిగించేస్తాను అనమాట. ఇది విడిగా పెట్టేస్తాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను ఓన్లీ వెజిటేబుల్స్ ఒకటే చేశాను. ఇప్పుడైతే రైస్కి అనమాట. నేను ఒక ఎలా అంటే ఒక బుల్లి గ్లాసు రైస్ తీసుకున్నాను. బుల్లి గ్లాసు రైస్కి అందులో హాఫ్ అయితే కందిపప్పు, ఇంకో హాఫ్ అయితే పెసరపప్పు వేసాను. ఇవి బాగా వాష్ చేసుకొచ్చేస్తాను అనమాట. ఇప్పుడు అమ్మవారికి కదంబం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా కదంబం చేసుకుంటే కదంబం కూడా ఒక మనకు ఐటెంలా అయిపోతుంది. ఇంట్లో మామూలుగా వంట ఐటెంలో కూడా అయిపోతుంది కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇందులో కొంచెం బాగా వాష్ చేసుకుని కొంచెం పసుపు వేసి అయితే కుక్కర్కి ఒక 3 విజిల్స్ పెట్టేస్తాను. ఇది మామూలుగా మనం ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పోస్తాం కదా, అలా కాదండి. ఇది ఒక గ్లాస్ is to 1:4 రేషియోలో పోసుకుంటే పప్పు అన్నీ కూడా మెత్తగా ఉడుకుతాయి అనమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను అనమాట కదంబానికి. ఫస్ట్ మూకుడు పెట్టేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ అలాగే పచ్చిమిరపకాయలు బాగా వేయించుకోవాలి. అవి కొంచెం బాగా వేగాక నేనైతే ఇంగు వేస్తున్నాను. ఇంగు అన్నది మీ ఆప్షన్ అండి. ఇప్పుడు ఎందుకంటే సాంబార్ రైస్లో మనకి ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఇవేమీ తగలకూడదు కదా, అందుకని ఇంగు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇంగు వేసేసాక చూడండి, నేను 1:4 రేషియోలో వేసాను కదా వాటరు. ఇది బాగా మెత్తగా మెదిపేసుకోవాలన్నమాట. ఈ రైస్ని అంతా కూడాను మెత్తగా మొత్తం అంతా రైస్ని మెదిపేసుకున్నాక ఇప్పుడైతే ఇందులో కన్వర్ట్ చేసేసుకోవాలి. మూకుల్లోకి పోపులో కన్వర్ట్ చేసేసుకుని ఒక్క 1 మినిట్ అలా కలపండి, ఎందుకంటే కొంచెం బాగుంటుంది స్మెల్లింగ్ అది, ఆ ఇంగు టేస్ట్, ఆ ఇంగు ఫ్లేవర్ ఇవన్నీ పడతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను ముందుగా వాటర్ అది కొంచెం వాటర్ అయితే తీసేసాను. పక్కన ముక్కలు ఉడకబెట్టాను కదా, అందులోంచి కొంచెం వాటర్ అయితే తీసేసాను. కొంచెం వాటర్ తీసేసి కొంచెం వాటర్ అయితేనే పోసాను, మరి జార్ అయిపోతుంది లేదంటేను మళ్ళీ అన్నం కొంచెం బాగోదనమాట. అందుకని కొన్ని వాటర్ ఎక్కువ పోసాను. ఎక్కువ పోసిన వాటర్ని కొన్ని అయితే తీస్తాను. తీసేసి ఇంకా ఫైనల్గా ఇందులో కలిపేసాను అనమాట. ఆల్రెడీ పసుపు అనేది నేను అన్నం ఉడకబెట్టినప్పుడు వేస్తాను కాబట్టి ఇంకా వేయలేదు, ఎందుకంటే పసుపు కూడా బాగా వేడి, ఎక్కువ యూజ్ చేయకూడదు కాబట్టి. నెక్స్ట్ అయితే ఇంకా చింతపండు గుజ్జు వేసేసాను. ఇంకా సరిపడినంత చింతపండు గుజ్జు అయితే వేసేసుకుని సాల్ట్ అది కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇది కనీసం ఒక 5 మినిట్స్ గ్యాస్ మీద ఉందనుకోండి, దగ్గర పడుతుంది అనమాట. బాగాను కొంచెం మరిగి కూడా బాగుంటుంది. మనకి ఉడుకుతున్నప్పుడు స్మెల్ అది కూడా తెలుస్తుంది. ఇందులోకి చాలామంది ఏం చేస్తారంటే సాంబార్ పౌడర్ అని, రసం పౌడర్ అని ఇవన్నీ వేస్తారండి. ఇప్పుడు మనం ఇంట్లో నైవేద్యం చేసుకుంటున్నాం కదా, సాంబార్ పౌడర్ ఎలా వేస్తాం బయట కొనుక్కున్నది? మీరు ఇంట్లో చేసుకోండి కావాలంటే. అంతగా లేదంటే ధనియాల పొడి వేసుకోవచ్చు, జీలకర్ర పొడి వేసుకోవచ్చు అనమాట. ఇందులోకి చాలా బాగుంటుంది. మామూలుగా ధనియాలు ఒకసారి డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ తిప్పేసుకుని ఇలా పులుసుల్లోకి వాటిల్లోకి వేసుకుంటే దానికి స్మెల్ బాగుంటుంది, అలాగా బాగుంటుంది. మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. అంతే తప్ప బయట తీసుకున్న సాంబార్ పౌడరు, రసం పౌడరు ఇవన్నీ యూజ్ చేయడం వల్ల ఏమీ లాభం లేదండి. మనం ఇంత ఇంట్లో కష్టపడి ఇంత శ్రద్ధగా నైవేద్యం అది చేసుకున్నప్పుడు అలా బయట తీసుకుని చేసుకోవడంలో యూజ్ లేదు కదా. లేదంటే మీరు ఇంట్లో చేసుకోండి, సేమ్ సాంబార్ పౌడర్ రెసిపీ ఉంటుంది. ఈ ధనియాలు ఇవన్నీ కలిపి వేయించి చేసుకోవచ్చు అనమాట. డ్రై రోస్ట్ చేసుకుని చేసుకోవచ్చు. మీరు అదైనా చేసుకుని ఇన్స్టెంట్గా బాగుంటుంది అనమాట. అది ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోండి. పైన అయితే కొత్తిమీర గార్నిష్ చేసుకోవచ్చు. నాకైతే కొత్తిమీర లేదు కాబట్టి నేను ఇంకా గార్నిష్ చేయడానికి అది లేదనమాట. మీరు కొత్తిమీర గార్నిష్ చేసుకోవచ్చు, లేదంటేనేమో కసూరి మెత్తి కూడా గార్నిష్ చేస్తే అది కూడా చాలా బాగుంటుంది. కసూరి మెత్తి లాస్ట్లో దింపేసే ముందు ఒకసారి నలిపేసి చేతితోటి పైన పౌడర్లో జల్లితే అది కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇదైతే ఒక 5 మినిట్స్ బాగా మరిగించేసాను అనమాట. దగ్గర పడిపోయాక ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేస్తున్నాను. కదంబం నైవేద్యం అనమాట అమ్మవారికి. ఈ రెసిపీస్ అన్నీ కూడా నేను ఒక 4 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి. ఇంకా అమ్మవారికి అయితే ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులు ఇలా ప్రతిరోజు ఒక డైలీ ఒక రెసిపీ అంటే ఒక మహా నైవేద్యం కింద చేస్తాను. అలాగే పులగం కూడా చేస్తాను. ఇది చేస్తాను, దీంతో పాటు నేను పులగం కూడా చేసి పెడతాను అనమాట నైవేద్యము. ఇంకా మిగతాదంతా కూడా ఇప్పుడు పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయాక ఇంకా పూజ అంతా అయిపోయాక దీన్ని అయితే ఒక బాక్స్లోకి ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మూకుల్లో ఉంటే మళ్ళీ మూకుడు మొత్తం ప్లేస్ అంతా ఆవహించేస్తుంది కదా. దీన్ని ఒక బాక్స్లో పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఈవేళ వచ్చేసి కాకరకాయ ఫ్రై చేశాను. అది కూడా రెసిపీ చూపిస్తాను.
ఇంకా ఈవేళ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పిల్లకైతే అన్నం పెట్టాలి. ఈవేళ వచ్చేసి కాకరకాయ ఫ్రై ఒకటి చేశాను. ఆల్రెడీ కదంబం చేశాను కాబట్టి అది ఇంకా సాంబార్ రైస్లో అది కొంచెం తినేసాము. ఇప్పుడు పిల్లకి కాకరకాయ ఫ్రై పెడతాను అనమాట. దాని ఫీలింగ్ అంటే చాలామంది పిల్లలు కాకరకాయ ఫ్రై అది తినడానికి ఇష్టపడరు కదా, కానీ మా పిల్ల ఏంటంటే తింటుంది.
నేను తిన్నా.
అది మీకు చూపించుదామని వీడియో తీస్తున్నాను అనమాట. ఇప్పుడే కంప్లీట్ అయిందనమాట పూజ కూడాను. ఇప్పుడే కంప్లీట్ అయింది పూజ. ఆద్యలేరా, నువ్వు కాకరకాయ ఫ్రై తింటావా?
తిన్నా.
ఆద్య, నువ్వు కాకరకాయ ఫ్రై తింటావా?
నేను తిన్నా.
నువ్వు మధ్యాహ్నం తిన్నావా కాకరకాయ ఫ్రై? ఎలా తిన్నావు?
నా తినిపించదు.
నీ చేతిలో ఏముంది?
దొండకాయ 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 గొడ్డే.
దీనికి దొండకాయ అంటే ఎంత పిచ్చి అంటే రోజు దొండకాయ ఫ్రై చేసినా కూడా తింటుంది కదా ఆద్య.
దొండకాయ దొండకాయ పోయి దొండకాయ వచ్చి దొండకాయ వచ్చి దొండకాయ వచ్చి.
ఇప్పుడైతే దీనికి అన్నం పెడతాను. దీనికి అన్నం పెట్టాక అప్పుడు నేను ఏదో టిఫిన్ చేసుకుని తిని ఇంకా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, బట్టలు అవి మడత పెట్టుకోవాలి. ఆ బట్టలన్నీ
టిఫిన్ తింటాను నేను. నేను టిఫిన్ తింటాను.
వద్దు, అన్నమే తినాలి నువ్వు. ఏం టిఫిన్ కావాలి నీకు?
ఇడ్లీ.
ఇడ్లీ లేదు,
మరి
నేను ఉప్మా చేసుకుంటాను.
నాకు ఉప్మా కావాలి.
నేను ఉప్మా చేసుకుని అయితే నేను ఏం తిన్న మజ్జిగ తాగుతాను. నువ్వు
నేను టిఫిన్ తింటా.
టిఫిన్ చేయి, నేను మజ్జిగే తాగుతాను.
నేను టిఫిన్ తింటా.
నేను టిఫిన్ చేయను, నేను చేయను.
నేను టిఫిన్ తింటా. నేను తింటాను టిఫిన్.
ఎలా తింటావు నేను చేయకపోతే? నేను తిన్ను.
ఓ చేసి పెట్టు. నేను చేసి పెట్టాను.
నేను చెయ్యను.
నేను లేకపోతే పైసలు చేస్తాను.
లేకపోతే ఫ్రెండ్స్లో చేసేస్తాను స్కూల్కి వెళ్ళు.
స్కూల్కి వెళ్ళి
స్కూల్కి వెళ్ళి లేకపోతే నేను
వెళ్ళవా? మానే, నిన్నే కొడతారు మేడము ఎందుకు రాలేదని.
కొట్టడు.
కొడతారు, ఎందుకు కొట్టరు?
నిన్ను కొట్టలేదు నిన్ను.
ఏంటంటే స్వీట్ కార్న్ ఉడకబెట్టాను అనమాట. ఈ స్వీట్ కార్న్తో గడిపేసింది రోజంతాను. మధ్యాహ్నం ఏదో కొంచెం అన్నం తింది కాకరకాయ ఫ్రై వేసుకుని, ఇంకా ఈ స్వీట్ కార్న్తో గడిపేసింది. ఇంకో లాస్ట్లో ఒక పీస్ మిగిల్చింది అనమాట కదా.
నా చిన్న నేను తిన్నావు తిని.
నేను ఒకటే తిన్నాను.
నేను పూజ చేసుకున్నాను అప్పుడు.
నువ్వు పూజ చేసుకున్నావా ఇప్పుడు? ఏం పూజ చేసుకున్నావు?
నువ్వు పెట్టలేదు.
పెట్టాను.
దీనికి పెట్ట అక్క పెట్టు, నా కళ్ళ పెట్టు.
పెట్టాను. నీ కళ్ళలో పెట్టానా? చాలా మాట్లాడుతున్నాను.
నా కళ్ళ పెట్టమ్మ మరి.
కళ్ళల్లో పెట్టానా నీ కళ్ళలో పెట్టానా?
కళ్ళు పెట్ట.
బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా పిల్లకైతే ఈ అన్నాన్ని 2 పార్టిషన్స్ కింద డివైడ్ చేసి ఒకటేమో కాకరకాయ ఫ్రైకి, ఇంకోటి పెరుగుకి పెట్టాను అనమాట. పెరుగన్నంలో కూడా కాకరకాయ ఫ్రై నంచి పెట్టేస్తాను. అసలు నిజంగా చెప్తున్నానండి, కాకరకాయ ఫ్రై అయితే చాలామంది తినరు. అంతెందుకండి, నేనే తినేదాన్ని కాదు పెళ్ళికి ముందు. కాకరకాయ అంటే అసలు నచ్చేది కాదు. మా ఇంట్లో కాకరకాయ ఫ్రై చేస్తే అసలు నేను తినేదాన్ని కాదు. మాకు ఆప్షన్ ఇంకో కూర వండవలసి వచ్చేది, బంగాళదుంప ఫ్రైయో బెండకాయ ఫ్రైయో ఏదో కూర వండవలసి వచ్చేది. ఇంకా పెళ్ళి అయ్యాక తప్పక తినవలసి వస్తుంది. మా వారికి కాకరకాయ అంటే చాలా ఇష్టము. ఆయన కోసం కాకరకాయ ఫ్రై చేయడం ఆయన సింపుల్గా చెప్పారనమాట, చేదు లేకుండాను. చాలా చాలా టిప్స్ చెప్పేవారు. ఉప్పు వేసేసి బాగా పిసికేసేవారు. చాలాసార్లు పిసికి ఫ్రై చేశాక అప్పుడు ఇంకా తినడం అలవాటైంది అనమాట నాకు. అది కొంచెం చేదు తగలకుండా ఉంటే అలవాటైంది. ఇంకా మా పిల్లలకు కూడా అలాగే అలవాటు చేశారు. మా పిల్లాడికి అయితే అంత అలవాటు లేదండి, కానీ పిల్ల అయితే తింటుంది. పిల్లాడికైతే ముద్దపప్పులు ఇవే ఇష్టం అనమాట పిల్లాడికి. ఇప్పుడైతే అన్నీ తింటున్నాడు వేద పాఠశాలకి వెళ్ళాకను. ఇంకా పిల్లకైతే ఇలా అన్నం పెట్టేశాను. ఇంకా అన్నం పెట్టేసి దాన్ని అది నిద్ర వస్తుందండి, పడుకోబెడతాలే అని చెప్పేసి లోపు నేను పెరట్లో చిన్న చిన్న పనులు ఉంటే ఆ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. టీవీ అయితే పెట్టేశాను దానికి. అలా టీవీ చూస్తూ చూస్తూ ఇంకా పడుకుని పోయింది అది పిల్ల కూడాను. పిల్ల పడుకుంది బయట హాల్లో పడుకుని పోయింది అనమాట మంచం మీద. ఇంకా లోపల బెడ్రూమ్లో నీట్గా కొంచెం పక్కనే దులిపేసి పిల్లని తీసుకెళ్ళి లోపల పడుకోబెట్టేశాను. ఇంకా మా వారు మజ్జిగ ఉప్మా చేయమన్నారు. మజ్జిగ ఉప్మా అయితే మా వారికి చేశాను. ఆ రెసిపీ అంతా మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.